మందారం మీ జుట్టు పొడుగ్గా పెరిగేలా, తల వెంట్రుకలు రాకుండా నివారించడంలో మందార జుట్టు మెడిసిన్ అంటున్నారు. మందార జుట్టు మెడిసిన్ అంటున్నారు ఆయుర్వేద నిపుణులు. అయితే మందారం మీ జుట్టు పొడుగ్గా పెరిగేలా, తల వెంట్రుకలు రాకుండా నివారించడంలో మందారం బెస్ట్ మెడిసిన్ అంటున్నారు ఆయుర్వేద నిపుణులు. మందార పువ్వు జుట్టుకు మాత్రమే కాదు, మన ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుందని మీకు తెలుసా? మందారం పువ్వు అద్భుతమైన ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హెయిర్ ఫాల్ సమస్యకు మందార పువ్వు మంచి మెడిసిన్లా పనిచేస్తుంది. అవును, మందార పువ్వును ఉపయోగించి వెంట్రుకలు ఊడిపోకుండా చేయొచ్చు. అలాగే మీ జుట్టు పొడుగ్గా పెరిగేలా, తెల్ల వెంట్రుకలు రాకుండా నివారించడంలో మందారం బెస్ట్ మెడిసిన్ అంటున్నారు ఆయుర్వేద నిపుణులు. అయితే మందార పువ్వు జుట్టుకు మాత్రమే కాదు, మన ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుందని మీకు తెలుసా? మందార పువ్వు అద్భుతమైన ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మందార పువ్వులలో ఇనుము పుష్కలంగా ఉంటుంది. ఇది శరీరంలోని రక్తహీనతను దూరం చేస్తుంది. మందార మొగ్గలను రుబ్బి దాని రసాన్ని క్రమం తప్పకుండా తీసుకోవడం ప్రయోజకరంగా ఉంటుంది. దీన్ని తాగడం వల్ల ఎక్కువసేపు ఆకలి చేయదు. దీనివల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. దీనితో పాటు మందార పువ్వులు తినడం వల్ల కొవ్వు కరిగి బరువు తగ్గుతారు. అలాగే మందార ఆకుల టీ తాగడం వల్ల శరీరానికి శక్తి లభిస్తుంది. మందార పువ్వులో పెద్ద మొత్తంలో యాంటీ ఏజింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి. వయసు పైబడిన సంకేతాలు కనిపించకుండా చేసి మీ అందాన్ని చెక్కు చెదరకుండా ఉంచుతుంది. మందారం వాడడంతో మనం ప్రీ రాడికల్స్ నుండి కూడా మనం ఉపశమనం పొందుతాము. hibiscus టీ తాగడం వల్ల అధిక రక్తపోటు కూడా నియంత్రణలో ఉంటుంది. విటమిన్ సి అధికంగా ఉండే మందార ఆకులు రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. తరచుగా జలుబు, దగ్గు సమస్యతో బాధపడుతున్న వారికి మందారం టీతో ఉపశమనం లభిస్తుంది. మందారం పూలతో గొంతు నొప్పిని కూడా ఉపశమనం లభిస్తుంది. మందార ఆకులు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. మందార పువ్వు ఆకులు జుట్టును మందంగా, మృదువుగా మెరిసేలా చేస్తాయి. దీని ఆకులతో తయారు చేసే హెయిర్ ఆయిల్ జుట్టును పొడవుగా మెరిసేలా చేయడంలో సహాయపడుతుంది.